జీవో నెంబర్ ఎనభై ఒకటి ప్రకారం అరవై ఒక్క ఏళ్లు నిండిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఇదే డిమాండ్తో వీఆర్ఏ వారసులు అబిడ్స్లోని భూ పరిపాలన కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించారు. రెండు వేల ఇరవైలో గత ప్రభుత్వం అసెంబ్లీలో వీఆర్ఏలకు పేస్కేల్ వారసులకు ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించిందని అన్నారు. జీవో నెంబర్ ఇరవై ఒకటి ఎనభై ఐదు ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది వీఆర్ఏలలో పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది వీఆర్ఏలకు ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించిందన్నారు. మిగతా మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వీఆర్ఏ వారసులకు ఉద్యోగ ఉత్తర్వులు ఇవ్వకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందన్నారు. కానీ ఏడాదిన్నర గడుస్తున్నా ఇచ్చిన హామీ నెరవేర్చలేదన్నారు. రాజకీయ నాయకులు వారి వారసులకు అవకాశాలు కల్పిస్తున్నారని, అలాంటిది ఎన్నో ఏళ్లుగా వీఆర్ఏలుగా సేవలందించిన వీరిని విస్మరించడం సరికాదన్నారు. వీఆర్ఏ వారసులు ఉద్యోగం రాక ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పడుతున్నారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వారికి ఉద్యోగాలు ఇవ్వాలని కోరుతున్నారు.
మంది వీఆర్ఏ వాళ్ళు మిగిలిపోయారు. వారి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని దాదాపు telangana ఏర్పడినప్పటి నుంచి పోరాడుతుంటే గత ప్రభుత్వం ఒకటి చేసిన మన revanth reddy ప్రభుత్వం వచ్చినాక వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వారసులకు ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవో జారీ చేశారు.
శివ, నువ్వన్నా చెప్పు టీవీ నైన్కి, నాకు తెలుస్తలే లోగో వెనక
కానీ వీళ్ళందరూ రోడ్ల మీద ఉన్న ఇంతవరకు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా ప్రభుత్వం వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతుంది. వారసులకు ఉద్యోగాలు ఇచ్చే విషయం లోపల ప్రభుత్వం వీళ్ళ పట్ల సరైన స్పందన చూపించడం లేదు. ఎందుకంటే కుటుంబంలో ఒక్కరికే ఇవ్వాలి ఉద్యోగం, ముగ్గురు నలుగురు ఉంటే అందరితోటి అగ్రిమెంట్ అయ్యి ఒక్కరిని ప్రపోజ్ చేశారు. ఆ ఒక్కరిని ఇచ్చేటప్పుడు మిగతా వారికి డబ్బులు ఇవ్వడానికి భూములు అమ్మారు, ఆస్తులు అమ్మారు, అనేక కష్ట అప్పుల పాలయ్యారు. కానీ వాళ్ళు ఏకగ్రీవంగా ఒకరి పేరు సూచించిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా ప్రభుత్వం చెలగాట మారుతుంది. ఒకవైపు ముఖ్యమంత్రి రెండు లక్షల ఉద్యోగాలు తమ అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ వీరికి ఉద్యోగాలు ఇవ్వకుండా చెలగాట మారడం సరికాదు. వెంటనే ఈరోజు పెద్ద ఎత్తున వేలాది మందితోటి సీసీఎల్ ఆఫీసును ల్యాండ్ రెవెన్యూ కమిషనర్ ముట్టడించడం జరిగింది. ఇంత పెద్ద ఉద్యమం ఉద్యమం జరుగుతున్న ఈ సందర్భంగా ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి స్పందించి ఈ ఉద్యోగ ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవో ఉంది, ప్రభుత్వం ఇచ్చిన హామీ ఉంది, వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం అనేది న్యాయమైనది.
లోగో దగ్గర కట్టాలి.
వీఆర్ఏకు ఆ ఊళ్ళో ఎంతమంది ఉన్నారు, ఏ ఇంట్లో ఏం జరుగుతుంది, వారికి ఆస్తి ఎంత, వాళ్ళ స్థితిగతులు ఏంటిది, వాళ్ళ చరిత్ర ఏంటిది చెప్పేటటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి వీరికి వీరి సేవలను వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది.
వెంటనే ఉద్యోగాలు.
రెవెన్యూ డిపార్ట్మెంట్లో గ్రామీణ ప్రాంతాల్లో విఆర్ఏగా రెండు వేల ఐదు వందల యాభై ఐదు మంది వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మూడు రూపాయల నుంచి వాళ్ళ తండ్రులు వాళ్ళ తాతల దగ్గర నుంచి కూడా వెట్టి చేయించుకుంటూ రావటం అనేది జరుగుతూ ఉంది. అనేక రకాల పనులు వాళ్ళతో చేయిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎనభై రోజులు సమ్మె చేస్తే అప్పుడు ప్రభుత్వం దిగి వచ్చి ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవోని ఇష్యూ చేసి మిమ్మల్ని అందరినీ కూడా వివిధ డిపార్ట్మెంట్లలో రెగ్యులరైజ్ చేసుకుంటామని చెప్పేసి హామీ ఇచ్చి జీవోలు ఇష్యూ చేశారు. పదహారు వేల చిల్లర మాత్రమే తీసుకున్నారు. ఇంకా మూడు వేల ఏడు వందల మంది మిగిలిపోయారు. ఈ మూడు వేల ఏడు వందల మంది కూడా పనిచేస్తున్నారు. వాళ్ళ తండ్రులు చేసే పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. పదివేల చిల్లర మాత్రమే వాళ్ళకి వేతనాలు వేయటం అనేది జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఏం చెప్తుందంటే మేము వారసులకు ఎట్లు ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నారు. వీళ్ళు వారసులు అనేది ఇప్పుడు వచ్చిన వాళ్ళు కాదు. యాభై అరవై సంవత్సరాల కాలం నుంచి వాళ్ళ తండ్రులు వాళ్ళ తాతల కాలం నుంచి వాళ్ళే చేసుకుంటూ వస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా టెన్త్ ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు చదువుకున్న పిల్లలు ఉన్నారు. అందుకనే వీళ్ళు అడిగేది ఏంటంటే కనీసం మాకు అటెండర్ కేటగిరీ కిందనన్నా తీసుకొని మాకు పదిహేడు వేలు పద్దెనిమిది వేల రూపాయలు కాక మా పేర్లు ఎక్కించి ఇచ్చినట్టయితే మేము కొన్ని మేము బతకడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి అడుగుతా ఉన్నారు. వారసులకు ఎట్లే అని అడుగుతుంది ప్రభుత్వం. మరి అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ వీళ్ళందరూ వారసులకు ఎమ్మెల్యేలు మీరు కావట్లేదా? ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కావటం లేదా? మీకు మాత్రం వారసులు ఎమ్మెల్యేలు కావాలి, మినిస్టర్లు కావాలి, అన్నీ కావాలి. చిన్న చిన్న ఉద్యోగాలు, అటెండరు ఉద్యోగాలు, తర్వాత వెట్టి చేస్తున్నటువంటి వాళ్ళకి మాత్రం వారసులని ప్రశ్నించడం అన్యాయమైనటువంటి విషయం. కాబట్టి జీవోలో ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవోలో కూడా వీళ్ళని కూడా తీసుకోవాలని ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై మాసాలు కావస్తా ఉంది. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలి, రెవెన్యూ శాఖ మంత్రి గారు వెంటనే స్పందించి వీళ్ళది చాలా చిన్న సమస్య, ఆర్థిక భారం కూడా ఎక్కువ పడే పరిస్థితి లేదు కాబట్టి స్థానిక ఎన్నికలు రాకముందే తగు మీరు స్పందించి ముందుకు వచ్చి వీళ్లకు న్యాయం చేయాలని, వీళ్ళందరినీ గుర్తించి ఆ రకంగా ఉద్యోగులుగా తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.